హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సృగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరగణాం శ్రీచక్రసంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి గోలోకం వెళ్ళలేం, శ్రీకృష్ణ పరమాత్మని రాధాదేవిని అక్కడ మనం చూడలేం. కొన్ని కోట్ల సంవత్సరాలు తపస్సు చేసినా సరే గోలోకం వెళ్ళలేం మనం. అలాగే బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవుడిని కలవలేం. మరి విష్ణులోకం వెళ్ళి వైకుంఠం వెళ్ళి విష్ణువుని కలవలేం. కైలాసం వెళ్ళి శివుణ్ణి కలవలేం. అందుకని ఇక్కడున్న అమెరికాకి వెళ్ళాలంటేనే బోల్డు డబ్బు, బోల్డు వ్యవహారం, 24 గంటల విమాన ప్రయాణం. విమానం ఉంది కాబట్టి, విమానం లేకపోతే ఎలా వెళ్తాం, అసలు వెళ్ళలేం కదా. ఆ విధంగా ఈ యొక్క బ్రహ్మ పదార్థాన్ని అంటే దేవుణ్ణి, ఆ భగవంతుడు గురువు కాబట్టి మనం కలవలేము ఆయన్ని. అందువలన గురు రూపములో ఆయన మనకి భూమి మీదకి శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించాడు, రాముడిగా. రాముడిగా మనకి అయోధ్యలో పుట్టాడు. శ్రీకృష్ణుడిగా మనకి మధురలో పుట్టాడు, గోకులంలో పెరిగాడు. ఎంత క్లియర్ కట్గా మనకు అయోధ్యలో మనం గుడి కట్టుకుంటున్నాం, భక్తులు వెళ్తున్నారు, రామనామ జపం చేస్తున్నారు. ఇక్కడ కృష్ణనామ జపం చేస్తున్నాం మనం. భూమి మీదే ఉన్నటువంటి బృందావనంలో రాధాకృష్ణుల మీటింగ్ పాయింట్, లవర్స్ స్పాట్, వాళ్ళిద్దరు కూడా నిధివనంలో కలిసేవారు. ఇవన్నీ కూడా వాటికి సింబాలిక్ రిప్రజెంటేషన్స్గా మనకి ఇప్పటికి కూడా మనకి ఈ నిధివనము, ఈ బృందావనము ఇవన్నీ ఉన్నాయి. మరి చక్కగా అసలు భగవంతుణ్ణి మనం కలవలేనే కాబట్టే ఆయన మన మీద ఎంతో కరుణతో భూలోకానికి వచ్చి రాముడిగా కృష్ణుడిగా మనకు బోధించి, ఇలా మానవుడు ఇలా బ్రతకాలని రాముడిగా చూపించి వెళ్తే మనమేం చేస్తున్నామండి? మనము పనికిమాలిన కథలు చెప్తున్నారు. మైథలాజికల్ స్టోరీస్ అంటాడు ఒకడు. రామాయణం అది కావ్యం ఎవరో రాసేశారు, వాల్మీకి రాశాడు, లేకపోతే భాగవతం మనకి అదంతా కూడా జరగలేదు, మహాభారతం అంతా కూడా రాసేశారు.
అరగంట ముందు వస్తుంది, అరగంట ముందు వస్తుంది మనకు కన్ఫర్మ్ ఫిక్స్ అయిపోద్ది.
ఇట్లా పనికిమాలినటువంటి విషయాలు చెప్తారు.
మరి అటువంటి స్వామివారు సాక్షాత్తు మనల్ని ఆ జ్ఞానబోధ చేయడానికి భూమి మీదకి వస్తే మైథలాజికల్ స్టోరీ అంటున్నాము. రాముణ్ణి కృష్ణుడి యొక్క అస్తిత్వాన్ని ప్రశ్నించే విధంగా మరి ఆ కావ్యమే తప్పు, ఆ కావ్యమే రామాయణ కావ్యమే మైథలాజికల్ స్టోరీ, అది పురాణాలన్నీ కల్పితాలంటే రాముడు కృష్ణుడు కల్పితాలనా? మరి ఏమైపోయారు? మరి ఇక్కడ మనకి కృష్ణుడు పుట్టాడు కదా, మరి మధురలో రాముడు పుట్టాడు అయోధ్యలో. మరి ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మనం? అంత రామనామ మంత్రం కొన్ని వేల సంవత్సరాల నుంచి రామ మంత్రాన్ని జపం చేస్తున్నాం. కొన్ని లక్షల సంవత్సరాల నుంచి తారక మంత్రం మనం జపం చేస్తున్నాం. మరి మామూలు మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళందరి పేర్లు మనం జపం చేస్తామా? కొద్ది కాలం ఉంటుంది వాళ్ళది, అదృశ్యమైపోతుంది. అంటే దీన్ని బట్టే మనకి అర్థం అవుతుంది అనమాట. కాబట్టి గురుమండలం మనం సంతోషించాలి. మనతో కాంటెంపరీస్ గా ఉన్నారు, మన భూమి మీద కాలు పెట్టారు. అసలు మనం బ్రహ్మలోకానికి గెంటేస్తారు మనం రాని. అటువంటిది మన భూమి మీద ఆయన స్వామివారితో మనం ఉన్నాము అనే కృతజ్ఞతాభావంతో వారు చెప్పినటువంటివన్నీ కూడా నేర్చుకుని మనం ఆదర్శవంతంగా బ్రతకాలి. ఇది గురుమండల వ్యవస్థ బాగున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే జాతక శాస్త్రంలో గురుడు శుక్రుడు ఇద్దరు కూడా మరి గురువులుగా పరిగణించబడ్డారు. గురువేమో బృహస్పతి దేవతల గురువయ్యాడు, మరి శుక్రాచార్యుల వారు రాక్షసుల గురువు అయ్యాడు. మొట్టమొదటిగా పాపం దేవతల గురువు కావాలనుకున్నాడు, అదృష్టం కలిసి రాలేదు. అందువలన ఆయన్ని దేవతల రాక్షసుల గురువు కావాల్సి వచ్చింది. ఆ రాక్షసుల గురువు అయినప్పటికీ కూడా ఆ రాక్షసుల యొక్క క్షేమాన్ని ఆయన కోరి ఎంత ప్రతి క్షణం కూడా ఆయన మంచిగా చెప్తున్నప్పటికీ కూడా వీళ్ళు వినకుండా ఆయన్ని ఎదిరించడం, ఆయన చెప్పిన మాట వినకుండా వాళ్ళు పతనమైపోవడం, ఈ లాస్ట్కి మన యొక్క బలి చక్రవర్తి బలి, రాక్షస చక్రవర్తి బలి కూడా అదే విధంగా అయిపోయాడు. కాబట్టి ఇదంతా మనకి గురువు యొక్క కృప ఉండాలి. ఆ బృహస్పతి కూడా శుక్రాచార్యుల వారికి నమస్కారం పెడతాడు. శుక్రాచార్యుల వారి శిష్యుడు అతను. కాబట్టి శుక్రాచార్యుల వారి ఎంత మహా మేధావి అంటే మొత్తం అసలు కనీసము విష్ణుమూర్తి కూడా చేత. మేషరాశి, ఈ మేషరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుందని మీకు అందరికీ తెలుసు. అయితే ఈ ఏలినాటి శని సమయంలో ఇప్పుడు మనకి ఆదాయాలు కనుక మనం పోల్చుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ కంటే కూడా, లాస్ట్ మంత్ కంటే కూడా ఈ వారంలో, ఈ నెలలో ఇప్పుడు ఆదాయాలు కొంచెం తగ్గుతాయి. ఎందువల్లంటే ఈ యొక్క శుక్రుడు మనకి రవి, కుజ, బుధ, శుక్ర గ్రహాలు ధనుసు రాశిలో ఉన్నాయి. మరి జనవరి 14, 2026 సంవత్సరం దాటిన తర్వాత మకర రాశి ప్రవేశం చేస్తున్నాడు.
అందువల్ల ఆదాయాలు సంతృప్తికరంగా మీకు లేకపోయినప్పటికీ కూడా ఖర్చులు అనేటటువంటివి ఉంటాయి కాబట్టి ప్రతి మనిషికి కూడా ఆ ఖర్చులు అనేటటువంటివి చాలా అధికంగా ఖర్చు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే దూరపు ప్రయాణాలు ఇవన్నీ పడతా ఉంటాయి. అయితే దూరపు బంధువుల మరణ వార్తల వలన ప్రొద్దున్నే 6 గంటలకే లేచి మా అమ్మమ్మ చచ్చిపోయిందని మరి ఈ యొక్క వెళ్ళిపోవడం, ఈ ర్యాపిడోలు బుక్ చేసుకుని వెళ్ళిపోవడం, కార్లు బుక్ చేసుకుని వెళ్ళిపోవడం, ఇలా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అంటే దూరపు బంధువుల మరణ వార్తలు వినాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే వీరికి దూరపు బంధువుల మరణ వార్తలతో పాటు కాస్త దూరపు బంధువుల ఆస్తులు కూడా కలిసి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ప్రేమ వ్యవహారాల్లో సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. ప్రేమికుల మధ్య మరి కొంచెం వివాదాలు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఏం నడిచిన సమయం కాబట్టి వితండ వాదాలు చేసుకుంటారు. ఏమండి మేము బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానానికి వెళ్తున్నామండి, ఏమండి మా హీరోయిన్ వెళ్తుందండి, మరి అక్కడ ఎలాగలాగా అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి అంటే చెప్పాం. చెప్పిన తర్వాత చక్కగా దర్శనం బ్రహ్మాండంగా అయింది, సంతృప్తికరంగా హీరోయిన్ కూడా సంతోషపడుతుంది. అంతా కూడా నేను 10 నిమిషాల పాటు చక్కగా అమ్మవారి గర్భగుడి దగ్గరగా నుంచి చూసాం. కానీ ఆ మర్నాడు ప్రేమికుల మధ్య గొడవ వచ్చేసింది. ఈ విధంగా ఏమిటండి అని అంటే ఏం నడిచిన దాంతో పాటు ఇప్పుడు శుక్ర మూఢమి జరుగుతోంది. ఫిబ్రవరి 1, 2026 సంవత్సరం వరకు కూడా శుక్రుడు ఫుల్ డౌన్ అయిపోయాడు కాబట్టి ఆనందాలు లేవు. భార్యాభర్తల మధ్య కాపురాలు చేస్తారు కానీ ఆనందాలు లేవు. ఏదో మనసంతా కూడా అసలే ఏలినాటి శని నిస్పృహగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొట్లాటలు, వాగ్వివాదాలు ఇవన్నీ ఉంటాయి. మనసులో అతకవు, ఏదో శరీరాలు అయితే నివసిస్తున్నాయి అన్నట్టు తప్ప. అలాగే ప్రతి జీవి కూడా మనకి శుక్ర మోడమిలో ప్రతి మనిషి కూడా నీరసంగా నిస్సత్తువగా ఉంటాయి. వ్యాపారాలు కూడా డౌన్ పొజిషన్లో ఉంటాయి. వ్యాపారాలు మనకి ముఖ్యంగా బట్టల వ్యాపారము, హోటల్ వ్యాపారము కొంచెం ఎక్కువ అమ్మకాలు తక్కువగా ఉంటాయి. అయితే సంక్రాంతి పండగ కాబట్టి మనకి అప్పుడు కొంచెం ఇంక్రీజ్ అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మనం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క గురుగ్రహము మనకి మిథున రాశిలో జూన్ 2వ తారీఖు 2026 సంవత్సరం వరకు ఉండడం, దాని తదనంతరం కర్కాటక రాశిలో ప్రవేశము, ఈ రెండు కూడా ఫేవరబుల్ గా లేదు కాబట్టి గురుగ్రహం యొక్క అనుగ్రహం తక్కువగా ఈ యొక్క మేషరాశి పైన ఉంది. అయితే ఈ శుక్రగ్రహాలు పీరియాడికల్ గా మరి మనకి వెళ్తూ ఉంటాయి కాబట్టి చక్కగా కేంద్రంలోకి జనవరి తర్వాత కేంద్రంలోకి వచ్చినటువంటి శుక్రుడు శుభ ఫలితాలను ఇస్తాడు.
కాబట్టి మార్చి దాటిన తర్వాత బాగుంటుంది. ఇక పరిహారాలు ఏం చేయాలంటే మహాలక్ష్మి అమ్మవారి పూజ చేసుకోండి, కుంకుమార్చన, మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ మేడి చెట్టుకు పూజ చేసుకోవాలా. అనగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క పూజను మీరు చేసుకోవాలా. అనగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క మంత్రాన్ని సంపుటీకరణ చేసి మేము ఇస్తాము, మమ్మల్ని సంప్రదించండి. అలాగే గురు చరిత్ర పారాయణ చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.